అందరికీ నమస్కారం అండి. రేపు shasti thidhi సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుందాము. కారుణ్యమూర్తి అయిన సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనదారుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సును మరో ఆరు చేతులతో బాణాన్ని ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసుని సంహరించి విజయస్తుడవుతాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని ప్రగాఢ విశ్వాసం. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల నమ్మకం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలతో ఇష్టమైన పేరుని వారు బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారం తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని పాలు, పండ్లు, పువ్వులు స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే కావడంతో జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత sri subramanya swamy కళ్యాణాన్ని జరిపిస్తూ కూడా ఉంటారు. శ్రీ వల్లి దేవసేన సమేత sri subramanya swamy ఆలయాన్ని దర్శించడం వల్ల సకలు అభీష్టాలు నెరవేరుతాయని నమ్ముతారు. శ్రీ వల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.